వెంకటాచలం మండలం తిక్కవరప్పాడు గ్రామంలో అయ్యప్ప నాయుడు స్వామి విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో గురువారం ముగిశాయి. గత రెండు రోజుల నుండి జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో గురువారం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంతో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించేశామని నిర్వాహకులు తెలిపారు. గురువారం ఉదయం ఎనిమిది గంటలకు అయ్యప్ప నాయుడు స్వామి, మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమాన్ని శతాధిక ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ గాడేపల్లి ప్రశాంత్ శర్మ చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బోయపాటి రమేష్ నాయుడు, కన్నం మస్తానయ్య నాయుడు, వెంకటేశ్వర నాయుడు, సుబ్బారావు నాయుడు, వెంకటేష్, కృష్ణ, సతీష్, సురేష్, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. మధ్యాహ్నం సుమారు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సృష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. తిక్కవరప్పాడు గ్రామంలో నేడు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు రోజుల పాటు స్వామివారి యొక్క జీర్ణించిన ఆలయాన్ని మళ్ళీ నూతనంగా గ్రామస్తులందరూ కలిసి నిర్మించి ఎంతో వైభవపేతంగా శాస్త్రోక్తంగా ఆ అయ్యప్ప నాయుడు స్వామిని గ్రామ అధిష్టాన దేవత వీరభద్ర స్వరూపంగా మనం ఆరాధించి గురునాథ స్వామి వారిలా పూజించి ఆయన యొక్క నూతన బింబాన్ని ప్రతిష్ఠ చేసి తిక్కవరపాడులో గ్రామస్తులందరూ కూడా కలుసుకొని నేడు సుముహూర్త కాలానికి విగ్రహ ప్రతిష్ట, మహాకుంభాభిషేకం, సంప్రోక్షణ, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరుపుకున్నాం. ఆ స్వామివారి యొక్క దివ్య కరుణా కటాక్షాల వల్ల ఈ గ్రామస్తులందరికీ కూడా స్వామివారి యొక్క అండదండలు ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉండాలని మా తరపున మేము ప్రార్థిస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
ఇది చెప్పండి.
అయ్యప్పనాయుడు దేవస్థానం జీర్ణావస్థకు వచ్చింది. దాన్ని పునర్నిర్మించుకున్నాము అందరం కలిసి. గ్రామస్తులు అందరి సహాయ సహకారాలు పూర్తిగా లభించాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయంగా చేసుకోగలిగాము. ఈరోజు మా గ్రామం ప్రజలందరికీ కూడా మేము అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేశారు కాబట్టి ఈరోజు అందరూ నిలబడి ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకొని దేవుడి ప్రతిష్ట కార్యక్రమాన్ని చేసుకోగలిగాము. అందరికీ మా ధన్యవాదాలు.
ప్రసాద వితరణ
ఈ రోజున ఈ కార్యక్రమంలో
గట్టిగా.
వెయ్యి మంది భోజన వెయ్యి మందికి భోజనం కూడా ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ బయట నుంచి కూడా వచ్చి మా బంధువులు అయితేనేమి, గ్రామంలో భక్తులు అయితేనేమి అందరూ వచ్చి దేవుని దర్శనం చేసుకొని పూజ చేసుకునే అవకాశం కల్పించాము.
ఏ సాయి మీరా.
అందరికీ ధన్యవాదాలు.